Hi friends, welcome to our channel. Friends, ఈరోజు నేను మీ అందరికీ ప్లాజో ప్యాంట్ ఎలా కట్ చేయాలో చెప్తాను, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా మనము ఈ లెంత్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాంట్ అయితే 36 వస్తూ ఉంది. అలాగే ఆ తర్వాత లూజింగ్ అనేది చూసుకోవాలి. లూజింగ్ టోటల్ అనేది ఇది 14 అలా వస్తూ ఉంది. అలాగే ఇక్కడ మొహరీ దగ్గర పిస్తక్ అంటారు, మొహరీ అంటారు, రకరకాలుగా అంటారు. సో ఇక్కడ ఒకసారి లూజింగ్ అనేది చెక్ చేసుకోవాలి. ఈ రెండు లూజింగ్లు అనేది ఈక్వల్గా ఉన్నాయి. సో ఫస్ట్ లెంత్ వచ్చేసి 36, లూజింగ్ అనేది 14 ఉంది. అలాగే ఈ మొహరీ యొక్క లెంత్ పైనుంచి కింది వరకు 11.5 are 12 వస్తుంది. ఈ మూడు కొలతలు తీసుకున్న తర్వాత ముందుగా మనము క్లాత్ని అయితే లెంత్ ఎటువైపు నుంచి మనకు ఈజీగా అనుకూలంగా ఉంటుందో 36కి మనకు దీనితో ఒక 4 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా యాడింగ్ రావాలి. అంటే మినిమం ఒక 40 ఇంచెస్ క్లాత్ అయితే రావాలి. దీనికోసం ఒక 2 మీటర్స్ క్లాత్ అయితే మనకు అవసరం ఉంటుంది. ఒకవేళ మనకు 2 మీటర్స్ అవైలబుల్ లేకపోతే క్లాత్ యొక్క నిలువు భాగంలో కాకుండా దీనికి అడ్డంగా వేసుకుంటే క్లాత్ యొక్క పన్నా 40, 41, 42 అలా వస్తుంది. కాబట్టి అడ్డం భాగంలో మనకు కావాల్సిన లెంతింగ్, ఇంకా మనకు కావాల్సిన మార్జిన్, ఇలాస్టిక్ కోసము, కింద మడత కోసము అనేది క్లియర్గా క్లియారిటీగా వస్తుంది. సో ఈ క్లాత్ని అయితే మనము 180నే ఉంది కాబట్టి మనం దీన్ని అడ్డంగా ఇలా వేసుకొనేసి మనకు కావాల్సిన లూజింగ్ 14 ప్లస్ మనకు 1 ఇంచ్ మార్జిన్ అనేది 15 ఇంచెస్ అనేది ఇలా పరుచుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కింద బాటంలో మడత కోసము ఒక 2 ఇంచెస్ అయితే వదిలేసాము. ఆ తర్వాత ఇలా మనకు కావాల్సిన లెంత్ ఇలా పైకి వదులుతూ 36 ఇంచ్ అయితే మనకు లెంత్ కావాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఈ పై క్లాత్ మొత్తము ఇలాస్టిక్ మడుచుకునే కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ పై నడుము భాగం నుంచి హిస్తక్ కోసము ఏదైతే 12 ఇంచెస్ అనేది పెట్టుకున్నామో 12 కానీ లేదా 1 ఇంచ్ ఎక్స్ట్రా కానీ 13 కానీ పెట్టుకుంటే ఇంకా కంఫర్టబుల్గా ఫ్రీగా ఉంటుంది వేసుకునేదానికి. సో మనం దీనికైతే 13 అనేది దింపుకున్నాము. ఇది పైది, ఇది నడుము భాగము, ఇది హిస్తక్ భాగము, ఇది బాటమ్ కింద బాటమ్ భాగము. సో ఈ లూజింగ్ అనేది తీసుకుంటాము. 14 ఉంది అంటే సరౌండ్ 28 ఇంచెస్ వస్తుంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇది మార్జిన్ కోసము. అలాగే సేమ్ 14 ఇంచెస్ కింద బాటమ్ దగ్గర కూడా తీసుకుంటాము. హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ తీసుకుంటాము. అలాగే నడుము దగ్గర 14 ఇంచెస్ కాకుండా 12 ఇంచెస్ మాత్రమే, అంటే 2 ఇంచెస్ డిఫరెంట్ నడుం భాగానికి ఇక్కడ హిస్తక్ భాగానికి ఒక 2 ఇంచెస్ డిఫరెంట్ అనేది తీసుకుంటాము. అలాగే ఇక్కడ కూడా ఒక 2 ఇంచెస్ ఇలా వెనకాల మార్క్ చేసుకొనేసి ఈ లైన్ అయితే ఇలా కలుపుకుంటాము.
ఆ తర్వాత ఇక్కడ ఈ రౌండ్ ఇలా మార్క్ చేసి కట్ చేసుకుంటాము ఇక పైనుంచి. ఆ తర్వాత ఈ లైన్ని ఇలా లైన్ వేసుకొని ఆ తర్వాత ఈ మార్జిన్కి కూడా లైన్ ఇలా కలుపుకొని కట్ చేసుకుంటామండి. సో ఈ ప్లాజో ప్యాంట్ అనేది స్టిచ్చింగ్ చాలా సింపుల్, కటింగ్ కూడా చాలా సింపుల్. ఇక కింది భాగం ఇంతవరకు ఐరన్ చేసుకొని కానీ లేదా డైరెక్ట్గా మనం ఇలా మడత వేసుకొని స్టిచ్ చేసుకుంటాము. ఆ తర్వాత ఈ ఫిస్తక్లు రెండు జాయింట్ చేసేసి పైన ఇలాస్టిక్ వేసేస్తాము. ఆ తర్వాత ఈ విధమైన పాయింట్ స్టిచ్చింగ్ అయ్యి రెడీ అయిపోతుందండి. సో వీడియో ఎండ్లో ఇది స్టిచ్ చేసి ఎలా రెడీ అయ్యి వస్తుందో నేను చెప్తాను. ఫ్రెండ్స్, హిస్తక్ భాగాన్ని హాఫ్ ఇంచ్ ఇటు సైడు, హాఫ్ ఇంచ్ అటు సైడు ఇలా పట్టిస్తూ స్టిచ్ చేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, బాటమ్ భాగంలో ఇలా మడుచుకొని మనం 2 ఇంచెస్ ఏదైతే క్లాత్ వదిలింటామో ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఆ తర్వాత బాటమ్ ఈ కింద మడిచి కుట్టేసిన తర్వాత హాఫ్ ఇంచ్ మార్జిన్ ఈ రెండు కాళ్ళ భాగం ఇలా ఏదైతే ఉంటుందో దానికి హాఫ్ ఇంచ్ ఇలా కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా కటింగ్లో డౌట్స్ ఏదన్నా ఉంటే కామెంట్ ద్వారా మమ్మల్ని అడిగితే మేము ఖచ్చితంగా ఆ వీడియో తయారు చేసి నెక్స్ట్ వీడియో పెడతాము. ఫ్రెండ్స్, మన నడుము టోటల్ లూజ్ వచ్చేసి 28, 30 మేబీ ఉండొచ్చు కస్టమర్కి. సో ఎంత లూజింగ్ వస్తుందో అంతకన్నా ఒక 4 are 5 inches తక్కువ ఇలాస్టిక్ అయితే తీసుకోవాలి మనము. ఆ ఇలాస్టిక్ మొత్తము ఈ నడుము భాగంలో అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే 25 ఇంచెస్ ఇలాస్టిక్ అయితే తీసుకున్నాను. దాన్ని ముందుగా ఇలా ఇలాస్టిక్ పైన బాగా ఎక్కువ స్టిచెస్ రఫ్ చేస్తూ స్టిచెస్ అయితే స్ట్రాంగ్గా వేసుకుంటాను. ఇలాస్టిక్ని లోపల సైడ్ ఇలా పెట్టి ఈ క్లాత్ని ఇలా లైట్గా మడుచుకుంటూ ఈ కుట్టు ఏదైతే ఉందో ఇలాస్టిక్ పైన పడకుండా పక్కన పడేటట్టు క్లాత్ని ఇలా మడుచుకుంటూ రౌండ్ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
కొద్ది కొద్దిగా ఇలాస్టిక్ మన వైపు ఇలా లాగుతూ క్లాత్ని ఇలా మడత వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే క్లాత్ ఎక్కువ ఉంటుంది, ఇలాస్టిక్ అనేది క్లాత్ కన్నా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి క్లాత్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా స్టిచ్ చేసుకుంటూ ఇలాస్టిక్ని ఇలా లాగుతూ దగ్గర క్లాత్ని దగ్గర చేసి ఇలాస్టిక్ మన వైపు లాగుకుంటూ వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇలాస్టిక్ అయితే కంప్లీట్గా స్టిచ్ చేసేసాము. సో ఇలాస్టిక్ వేసేసిన తర్వాత ఇలా గట్టిగా ఒకసారి పూర్తి క్లాత్ ఇలా లాగి ఇరువైపుల నుంచి ఇలా లాగి అడ్జస్ట్ క్లాత్ని టోటల్ పైన అడ్జస్ట్ చేస్తూ లాగాలి. ఆ తర్వాత ఇలాస్టిక్ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది వేసేటప్పుడు ఈ క్లాత్తో పాటు ఇలాస్టిక్ని ఇలా పట్టుకొని గట్టిగా లాగుతూ జారకుండా లాగాలి. ఈ స్టిచ్ అనేది వేసేస్తే ఇంకా ఎప్పుడన్నా వేసుకున్నప్పుడు ఇటు సైడ్ క్లాత్ అటు సైడ్కి, అటు సైడ్ క్లాత్ ఇటు సైడ్కి జారకుండా కదలకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫైనలీ మా ప్లాజో ప్యాంట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఐరన్ చేసేసి రేపు ఫంక్షన్ ఉంది, వేసుకొని కస్టమర్ అయితే హ్యాపీ హ్యాపీగా వెళ్ళిపోతారు. కూడా మా ఛానల్ను లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ హ్యాపీగా మీ పనులు మీరు చేసుకోండి.